గ్రామం అనేది ప్రకృతి ప్రేమతో, స్నేహంతో, సాంప్రదాయాలతో నిండిన చిన్న ఊరు. ఇక్కడ పచ్చని పొలాలు, పల్లె గడపలలో చెట్లు, నది ప్రవాహాలు ఉంటాయి. రైతులు మట్టి పంటలు పండిస్తూ జీవించుకుంటూ ఉంటారు. గ్రామ జీవితం సాదాసీదా, కష్టం ఉండొచ్చు కానీ హృదయాన్ని పరవశింపజేసే అందం చాలా ఉంటుంది. హలో అందరికీ, welcome back to filmeezone guntur. వీడియోలోకి వెళ్లే ముందు మేం మీకోసం ఇంత కష్టపడి పల్లెటూరు అందాల్ని అందరూ చూడాలని వీడియోస్ చేస్తున్నాం కదా, సబ్స్క్రైబ్ చేసుకున్నారా మరి? చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. అలానే మా వీడియోస్ మీ వరకు చేరాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా టంగని మోగించేసేయండి. మోగించేసారా? చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. పల్లెటూరు అందాల్ని ఎక్స్ప్లోర్ చేసే సిరీస్ లో ఇది ఫిఫ్త్ వీడియో. ఈ రోజు మనం Gayamvaripalem అందాలు చూసేద్దాం. గ్రామ రహదారి పొడవుగా సాగుతూ ఇరువైపులా నిమ్మ చెట్లు, అరటి చెట్లు తమ ఛాయతో ఆ బాటను సజీవం చేస్తున్నాయి. పక్కనే పచ్చగా మెరిసే పొలాలు, మట్టిలో వాసన, గాలిలో నిమ్మ పండు పరిమళం ఓ పురాతన కథ చెబుతున్నట్లు అనిపిస్తుంది. ఇది రహదారి కాదు, ఇది కాలాలు నడిచిన దారి, చెట్లు నిలిచిన సాక్షులు. పంట కోత పూర్తయ్యాక పొలాల్లో మిగిలిన పొట్టి తేనుగుల్ని తగలబెట్టడం రైతుల సాధారణ ప్రక్రియ. ఇది కేవలం మంటలు కాదు, భూమికి కొత్త జీవం ఇవ్వాలనే ఆశ. పొలంలో మిగిలిన కలుపు, పురుగు గూళ్లను తొలగిస్తూ తదుపరి విత్తనానికి నేలను సిద్ధం చేస్తుంది ఈ దహనం. పొగల మధ్య పొలం ప్రశాంతంగా కనిపించదు, కానీ అది మరో బంగారు పంటకు మార్గం వేసే సంకేతం. గ్రామ రహదారి పక్కన గంభీరంగా నిలిచే మర్రి చెట్టు, అది కేవలం చెట్టు కాదు, ఓ చరిత్ర. దాని వేర్లు నేలని తాకుతూ కాలపు కథలు చెబుతుంటాయి. దాని నీడలో చిన్నారులు ఆడుకుంటారు, పెద్దలు విశ్రాంతి తీసుకుంటారు. పంచాయతీ మాటలు, పల్లె పలుకులు అన్ని అక్కడే మొదలవుతాయి. మర్రి చెట్లు గ్రామానికి గర్వకారణం, ప్రజలకు ఆనందపు ఆశ్రయం. మట్టికి పచ్చదనం చీరలా కప్పిన పచ్చని పొలాలు రైతు కష్టానికి ప్రత్యక్ష ఫలితాలు. గాలి తోసుకుంటూ ఊగే వరి చెట్లు, నీటికి మెరిసే కాలువలు, పక్షుల కూళ్ళు, ఇవన్నీ కలిసి ఓ ప్రకృతి గీతంలా వినిపిస్తాయి. పచ్చని పొలాలు కేవలం భూమి కాదు, ఇది జీవన ఆశ, గ్రామానికి ఊపిరి. చూసారా, ఆమె కొండంత బరువును మోస్తున్నా అడుగులో ధైర్యం, చూపులో నిశ్చయం మాత్రం తగ్గట్లేదు. గ్రామ రహదారి మధ్య ఆమె అడుగులు నిదానంగా కనిపించొచ్చు, కానీ ఆమె శ్రమే కుటుంబానికి శక్తి, గ్రామానికి గౌరవం. గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలోని Gayamvaripalem ఓ చిన్న గ్రామం, కానీ పెద్ద హృదయం కలిగిన ఊరు. పచ్చని పొలాలు, నిమ్మ చెట్లు, వేప చెట్లు నీడలు, వాగులు ఇవన్నీ కలిపి ఆ ఊరిని ఒక ప్రకృతి చిత్రంలా మార్చేస్తాయి. ఇక్కడి ప్రజలు స్నేహశీలనే చెప్పాలి. అతిథి సత్కారానికి పేరొందిన వారు. రైతుబడి జీవనాధారం, వ్యవసాయం ప్రధాన వృత్తి. ప్రతి ఉదయం దారులన్నీ బోర్ పంపుల శబ్దంతో మొదలవుతాయి. ఆలయ గంటలు, పిట్టల కూతలతో కలిసి ఓ సంగీతంలా మారతాయి. పల్లె చిన్నదైనా మనసులు మాత్రం విశాలం. పండుగలు, తిరునాళ్లు ఇక్కడ మరుపురాని జ్ఞాపకాలవుతాయి. Gayamvaripalem అది కేవలం ఊరు కాదు, ఒక జీవన శైలి, ప్రశాంతత, సాంప్రదాయం, ప్రేమతో నిండిన ప్రపంచం. వెలుతురుతో నిండిన ఊరి రహదారిపై ఈ బాబాయ్ చూసారా సైకిల్ ఎలా తొక్కుతున్నాడో? ముఖం మీద చిరునవ్వు, మనసు లోపల చిన్న పిల్లాడిలా ఆనందం, ముడతల మధ్య మెరిసే ఆ నవ్వు జీవితం మీద ప్రేమకు ప్రతిరూపం. కాలం మారినా ఆ సైకిల్ చక్రాలు ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. అతని నవ్వు చూసిన మనసు కూడా ఓ మెట్టు తేలికవుతుంది కదా. ఊర్లో ఉదయం వినిపించే శబ్దం ట్రాక్టర్ ఇంజిన్ గర్జన. ఆ శబ్దం వినడమే రైతు ఇంట్లో పంట పనులు మొదలయ్యే సంకేతం. పొలాలకు సాగు పనులు, నాటు వేయడం, కోత కోయడం, ప్రతి దశలో రైతుకి ట్రాక్టర్ తోడుగా నిలుస్తుంది. మట్టిలో దాగిన బంగారాన్ని వెతికి తీసే యంత్ర బలమే ఈ ట్రాక్టర్. కొన్నేళ్ల క్రితం వరకు కలలుగా ఉన్న పని ఇప్పుడు ట్రాక్టర్తో నిత్యం జరిగే నిజం. చిన్న పెద్ద అన్ని పనులకి ఉపయోగపడే ఈ మిత్రుడు రైతు చేతిలో శక్తిగా మారాడు. ఊరి బాటలో దుమ్మెత్తుతూ వెళ్తున్న ట్రాక్టర్ కంటే గర్వంగా కనిపించే వాహనమే లేదు. ఇది కేవలం ఒక యంత్రం కాదు, ఇది ఊరి ఎదుగుదలకు బలమైన అడుగు. ఉదయం ఊరంతా సేద్యం మొదలయ్యే సమయం. బరిగొడ్ల గుంపును పక్కన కట్టి గ్రామస్తులు పొలానికి దారితీస్తారు. బరిగొడ్లు పాలివ్వడంలో రైతుకు ముఖ్యమైన భాగ్యస్వాములు. గ్రామస్తులు ప్రేమతో జాగ్రత్తగా బరిగొడ్లను పల్లెల మట్టికి తీసుకెళ్తారు. గ్రామం మధ్యలో అద్భుతంగా నిలిచిన ఆలయం ఊరి ఆధ్యాత్మిక జీవితానికి కేంద్ర స్థానం. ప్రతి పండుగలో, ప్రతి ఉత్సవంలో ఇక్కడ భక్తులు కిక్కిరిసే శబ్దాలు, మంత్రాల జపం వినిపిస్తాయి. ఆలయం కేవలం ఒక భవనం కాదు, అది ఊరి ప్రజల ఐక్యతకు, సంస్కృతి పరిరక్షణకు చిహ్నం.